ఈ నెల 18న బీసీ బంద్కు పిలుపునిచ్చాయి బీసీ సంఘాలు. బీసీలకు 42% రిజర్వేషన్ సాధన కోసం బీసీ బంద్ విజయవంతం చేయాలని బీసీ రిజర్వేషన్స్ సాధన సమితి కన్వీనర్ R Krishnaiah తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల నుంచి గన్ పార్క్ వరకు ర్యాలీ చేపట్టారు. ఇవాల్టి నుంచి 18వ తేదీ వరకు అన్ని జిల్లాల్లో బైక్ ర్యాలీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ బీసీ బంద్కు మద్దతిచ్చి అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
బీసీలకు కల్పించిన 42% రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇచ్చినందుకు నిరసనగా రాష్ట్రంలోని బీసీలందరూ తిరగబడ్డారు. ఈ సందర్భంగా అన్ని బీసీ సంఘాలు, 100 కుల సంఘాలు, 30 బీసీ సంఘాలు అన్ని కలిపి ఈ నెల 18న జాక్ ఏర్పాటు చేసిందని 18న రాష్ట్ర బంద్ తలపెట్టాం. ఆ బంద్కు మద్దతుగా ఈ రోజు హైదరాబాద్ లో చాలా చోట్ల బైక్ ర్యాలీ చేసింది. ఇప్పుడు ఇక్కడ బీసీ భవన్ నుంచి ఆడికి అసెంబ్లీ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఆడికెళ్ళి మళ్ళీ డిస్పర్స్ కావడం జరుగుతుంది. ఎల్బీ నగర్లో, అమీర్పేటలో చాలా చోట్ల కూడా బైక్ ర్యాలీ తీసి బంద్కు మద్దతుగా తిరుగుతున్నారు. జిల్లాలలో కూడా బైక్ ర్యాలీలు తీస్తున్నారు. ఆ రోజు బంద్ను బ్రహ్మాండంగా జరుపుతారు. ఈ రోజు నుంచి 18 వరకు వరుసగా బైక్ ర్యాలీలు తీసి 18 నాడు షాపులు బంద్ చేయాలి, స్కూళ్ళు కాలేజీలు బంద్ చేయాలి, ఒక మెడికల్ షాపులు తప్ప అన్ని బంద్ చేయాలి, పెట్రోల్ బంకులు కూడా బంద్ చేయాలి, సినిమా థియేటర్లు బంద్ చేయాలని చెప్పి బంద్కు సహకరించాలి, కోఆపరేట్ చేసి బంద్ జరపండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
18వ తారీఖు జేఏసీ ప్రకటించిన బంద్కి, బంద్ ఫర్ జస్టిస్ని మద్దతు తెలుపుతూ ఈ రోజు నుంచి 18వ తారీఖు వరకు అన్ని జిల్లాలలో 2 నుంచి 500 బండ్లతో ప్రతి జిల్లాలో జిల్లా కేంద్రంలో ర్యాలీలు చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇట్లనే వదిలేస్తే బీసీలను ఎంతెంత అణచిపెడితే ఇది అంతంత బర్నింగ్ ఇష్యూలా మారి దేశవ్యాప్తంగా ఇష్యూగా మారిపోతుందని చెప్పి అగ్రవర్ణ పార్టీలు అందరూ గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యారు, కనీసం ఎంపీటీసీలు జెడ్పీటీసీలు లోకల్ బాడీలు బీసీలు కనీసం సర్పంచ్లు అవ్వడం కూడా మీకు నచ్చడం లేదని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. మీ పార్టీలో పనిచేసే కార్యకర్తలే, మీరు ఏదైతే ముఖ్యమంత్రులు మంత్రులు ఎమ్మెల్యేలు కానీ పనిచేసిన కార్యకర్తలే ఇప్పుడు వాళ్ళు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అవ్వడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ కాళ్ళలో కట్టబెట్టినట్టు చేస్తారు. సో దీన్ని మేమందరం బీసీ సంఘాలు కానీ ప్రజా సంఘాలు అందరం వ్యతిరేకిస్తున్నాం. 18 నాడు జరిగే బంద్కి స్వచ్ఛందంగా శాంతియుతంగా ఎటువంటి యూత్ ఎవరు ఆవేశపడొద్దు, శాంతియుతంగా బంద్ ప్రకటించి బంద్ని ఆ రోజు నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నాం. R Krishna నాయక.